Welcome to hundred T V. Present మనం వచ్చేసి మొన్న జరిగిన Pushpa two premiere show night జరిగిన ప్రీమియర్ షోలో రేవతి గారు చనిపోవడం జరిగింది. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే మనం వచ్చేసాం అనమాట. అందరికీ తెలిసిన విషయం. లోపల ఎలా ఉంది పరిస్థితులు, బాబుకైతే ఇంకా అయితే ఇంకా చెప్పలేదు, డాక్టర్స్ కూడా ఏం చెప్పలేదు. ప్రజెంట్ ఇంకో ట్వంటీ ఫోర్ బై సెవెన్ చెప్తే కనుక ఏమైందని చెప్తే ఇంకా వెంటిలేటర్ మీద నడుస్తున్నాడు బాబు అని చెప్తున్నారు. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వాళ్ళ వాళ్ళ బామ్మగారు వాళ్ళ అత్తగారు వాళ్ళు ఉన్నారంటే ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసి అసలు ఏంటి ఎలా ఉంది బాబుకి, మళ్ళీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైనా సందర్శించారా లేకపోతే మాట్లాడారా, కొన్ని మనకి వినపడతా ఉన్నాయి. మనం చూసినట్టయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీకి వచ్చేసి హెల్ప్ చేస్తాం, ఎంత ఖర్చైనా చూసుకొని చెప్తున్నారు. మరి లోపలికి వెళ్ళే ప్రయత్నం లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి విషయాలు చెప్తారో చూద్దాం. రేవతి అత్తగారు అయితే మనతో ఉన్నారనమాట. తేజ వాళ్ళ బామ్మగారు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, అసలు ఏం జరిగిందమ్మా ఆ రోజు?
ఇగో పొద్దున సినిమాకు రేపు పోదామని అన్న కొడుకు అంటే, లే నాన్న నేను ఇవాళనే పోతా అన్నాడు. ఈ స్కూల్కి కూడా పోనంటే పో బిడ్డ, నువ్వు వచ్చే వరకు ఈ స్కూల్ టైం అవుతుందని చెప్పినాం. వచ్చినాక చాలా తాగిండు, బట్టలు వేసుకున్నాడు, కొత్త బూట్లు వేసుకున్నాడు, కొత్త బట్టలు వేసుకున్నాడు, కళ్ళకు అద్దాలు పెట్టుకున్నాడు. నేను పోతున్నా, నేను డ్యాన్స్ చేస్తా, మమ్మీ చూపిస్తుంది అని చెప్పిండు. అయ్యా నాకు ఏం తెలియదు అయ్యా.
పోయేటప్పుడు మీతో మాట్లాడి వెళ్ళాడమ్మా బాబు?
ఇట్లనే ఉన్నా నేను, ఇట్లనే కూర్చున్నా, ఇట్లనే చెప్పి వెళ్ళిండు.
హుషారుగా ఉంటాడా బాబు బాగా అసలు?
హుషారు.
ఏ క్లాస్ చదువుకుంటున్నాడు? చదువు ఫస్ట్ ఏనా?
ఫస్ట్ టైం
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి తేజకి?
ఏడు.
ఏడు. రేవతి గారు, రేవతి గారు మీ కోడలు. మరి ఎలా ఉంటారు, ఎలా చూసుకుంటారు?
మంచిగా చూసుకున్నాను.
మంచిగా చూసుకుంటారు.
ఒక్కడే కొడుకు కదా బిడ్డ, ఇప్ప ఇవాళ రేపటని లేదు, మంచిగా చూసుకున్నాను.
మంచిగా చూసుకుంటారు. మీకు ఎప్పుడు తెలిసిందమ్మా ఇది రేవతి గారు ఇలా చనిపోయారని?
నాకు ఎవరు చెప్పలే, ఒక్కదాన్ని ఉన్నా అని. లేట్ అవుతుంది అత్తమ్మ అని అయితే చెప్పింది. సినిమా పెద్దగా ఉంటుంది, లేట్ అవుతుంది అని చెప్పింది. అయితే నేను లేకుంటే పిల్లలు అల్లరి చేస్తారు చెప్తారని ఫస్టే చెప్తా, పిల్లలను చూసుకో, పిల్లలే చూసుకొని ఫస్ట్ చెప్తా. ఇంకా రాకపోయి రెండు అయింది, రాలేదు. రాకుంటే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే నా బిడ్డ లేబట్టింది. లేబట్టి మా ఇంటికాడనే ఉన్నారమ్మ, జర వెనక ముందు వస్తారని చెప్పింది. ఐదు కొట్టిండ్రు, ఐదు కొట్టి ఇటనే కూర్చున్నా ఆ రోజు. ఇక సినిమా ఐదు అయింది, ఇంకా రాలేదు. మళ్ళీ ఫోన్ చేసిన, వస్తారమ్మా అని. ఎందుకు బిడ్డ నాకు ఏం చెప్తలేరు, నాకు దగడవుతుంది అన్నా కానీ చెప్పలే. ఏ బిడ్డ వచ్చి చెప్పింది, ఎనిమిది గంటలకు చెప్పింది, గిట్ల అమ్మ అని
నిన్నే కార్యక్రమాలు అయిపోయినాయమ్మా బా రేవతి గారు?
అయిపోయింది.
ఇప్పుడు తేజకి ఎలా ఉందమ్మా? డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
ఏం చెప్తలేరయ్యా, రేపైతే చెప్తామంటున్నారు.
ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ అమ్మా, కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఆ ఖర్చు అంతా ఎవరు భరిస్తున్నారు మరి? మీరు భాస్కర్ గారు?
డాక్ సినిమా యాక్టరే భరించుకోవాలి. ఆయన చేయంగానే అయింది, లేకుంటే కాకుండా.
ఇప్పుడు ఆయన చెప్పారన్న, ఇప్పుడు బృందాలు కూడా ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడి హెల్ప్ చేస్తున్నామని చెప్తున్నారు కదా, ఏం చేస్తున్నారు?
ఎవరు రాలేదు,
ఎవరు రాలేరు, ఇంకా చేస్తున్నారు. ఇంకా మీకు ఎలాంటి సహాయం కావాలనుకుంటున్నారు అల్లు అర్జున్ నుంచి?
నా కొడుకు నా కొడుకు ఇప్పుడు డ్యూటీకి పోయేటట్టు చిన్న పిల్లలు అయ్యారు కదా బిడ్డ, కొన్ని రోజులు ఉండాలి కదా. మాకు ఇంట్లో హెల్ప్ చేయాలి, నా కొడుకుకి హెల్ప్ చేయాలి, నా మనమన్ని మంచిగా చేయాలి,
మంచిగా చేయాలి. ఓకే అమ్మా,
ఇంకంతే బిడ్డ.
ఓకే.
నాకు ఒక్కడే కొడుకు బిడ్డ.
ఇప్పుడు భాస్కర్ గారికి రేవతి గారు లివర్ ఇచ్చిన చెప్తున్నా, హెల్త్ బాగాలేదు భాస్కర్ గారికి, ఇంత ముందర ఆపరేషన్ అయ్యింది, రేవతి గారు చూసుకున్నారని చెప్తున్నారు, నిజమేనమ్మా?
చూసుకో,
ఎలా ఉంటారు వాళ్ళిద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది?
ఏ మంచిగానే ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది వాళ్ళిద్దరికి పెళ్ళి అయ్యి?
తొమ్మిదేళ్ళు అవుతుంది.
భాస్కర్ గారు ఏం పని చేస్తూ ఉంటారు?
బంగారం షాప్లో సే
సేల్స్ మ్యాన్ అమ్ముతూ ఉంటారు. బా రేవతి గారు ఏం చేస్తూ ఉంటారు? ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు.
ఏం లేదు, ఇంట్లోనే పిల్లలు చూసుకో.
కూతురులా చూసుకుంటూ ఉంటుంది మిమ్మల్ని, ఎప్పుడు మంచిగా చూసుకుంటూ ఉంటుంది.
మంచిగా
అల్లు అర్జున్ మీకు ఏం సాయం కావాలో? ఆర్థిక సాయం ఖచ్చితంగా కావాలి కావాలి.
కావాలి.
Thank you.
నా కొడుకు సాయం చేయాలి, నా మన్మనికి సాయం చేసి మంచిగా చేయాలి.
Okay
కదొక్కటే అయ్యా.
okay okay అమ్మా, thank you అమ్మా.
నిన్న అట్లా నిన్న అంటే మీరు రికార్డ్ ఒకరికొకరు పాస్ చేసుకోవచ్చు, రికార్డ్ పాస్ చేసుకోవచ్చు కదమ్మా. ఎందుకు చేయరు?
అయితే వాళ్ళ బామ్మగారి విషయం తెలిసింది, చెప్తున్నది ఏంటంటే కొంచెం ఆర్థిక సహాయం చేస్తే ఆ పిల్లగాడు కొంచెం బతుకుతాడు, ఖచ్చితంగా హెల్ప్ చేయండి అని చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఆ పిల్లగాడు ఎంత అభిమాని అంటే, చిన్న పిల్లగాడు ఫస్ట్ క్లాస్ చదివే అభిమాని ఎలా వెళ్ళాడంటే, స్కూల్కి వెళ్ళండి డాడీ అని ఏడిపిస్తే స్కూల్కి పంపించి ఈవినింగ్ తీసుకొని వచ్చి మరి సినిమాకి వెళ్తే ఎలాంటిది జరుగుతుంది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, కానీ జరిగింది జరిగింది అంతా అయిపోయింది. ఆ బామ్మగారి మాటలు వాళ్ళిద్దరు అంత అన్యోన్యంగా ఉంటారు, ఆ పిల్లగాడు అంతా కలిసి ఉంటారో, బాండ్ బాండింగ్ అంతా చెప్తున్నారు వాళ్ళ మాటలు. ఆ గతంలో చూసినట్టు భాస్కర్ గారు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత కూడా రేవతి గారు ఆ లివర్ అనేది డొనేట్ చేసి తనకి వాళ్ళ భర్తకి ఇవ్వటం జరిగిందన్నమాట. అంతా బాండింగ్ చూస్తేనే అర్థమవుతుంది మనకు వాళ్ళ మాటల్లోనే. ఖచ్చితంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఖచ్చితంగా ఉన్న అల్లు అర్జున్ గారు వాళ్ళ టీం ఖచ్చితంగా కన్సెంట్ అయ్యి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ అర్థమవుతుంది అందరికీ, కొంచెం ఖచ్చితంగా హెల్ప్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం కూడా తెలియజేస్తున్నాం. Thank you.